బులియింగ్ నుండి మన లోపల ఉన్న ధైర్యం వరకు గీత మనకు ఏం చెబుతుందో చూద్దామా?
అసలు బాస్ ఎవరు? మీరా, లేకపోతే ఆ బాధ పెట్టే మాటలా? చూడండి, రోహన్ స్కూల్కి నడుస్తుంటే చుట్టూ విచిత్రంగా ఉన్నావో, వెర్రివాడా లాంటి మాటలన్నీ తనని గుచ్చుకుంటున్నట్టు అనిపించింది.
ఆ మాటలు వినడానికి చిన్నగానే ఉండొచ్చు, కాని రోహన్ మనసులో మాత్రం అబ్బో పెద్ద పెద్ద రాక్షసుల్లా మారిపోయాయి. అందుకే పాపం రోహన్కి స్కూలంటేనే భయం వేస్తోంది.
ఇక స్కూల్లోకి వెళ్ళాక హాల్లో నడుస్తుంటే ఎక్కడ చూసినా నవ్వులే. అందరూ తన కళ్లజోడు చూసే నవ్వుతున్నారేమో అనిపించింది. అంతే, రోహన్ తలదించేసుకున్నాడు. ఎవర్నీ చూడకుండా కింద చూస్తూ నడిచిపోయాడు. ఇక లంచ్ టైంలో కడుపులో ఆకలితో లంచ్ బాక్స్ తెరిచాడు. అంతే, పక్కనున్న ఒక అబ్బాయి ఛీ, ఎంత అసహ్యంగా ఉందో అన్నాడు. ఆ ఒక్క మాటకు రోహన్కి ఆకలంతా పోయింది. వెంటనే బాక్స్ మూసేసి తనకేం ఆకలి లేనట్టు కూర్చున్నాడు.
ఇక ప్లేగ్రౌండ్లో అందరూ ఆడుకుంటుంటే ఎవరో తనని ఒక విచిత్రమైన పేరు పెట్టి పిలిచారు. ఆ ఒక్క పిలుపుతో రోహన్ ప్రపంచమే చిన్నగా అయిపోయినట్టనిపించింది. నేను ఒంటరిని, ఇక్కడ నాకు చోటు లేదు అని చాలా బాధపడ్డాడు.
ఇంటికి వచ్చాక రోహన్ ముఖం చిన్నబుచ్చుకుని ఉండటం మమ్మీ గమనించింది. తన దగ్గరికి వెళ్ళి ప్రేమగా అడిగింది, ఏమైంది నాన్నా, ఎందుకలా ఉన్నావ్ అని. అప్పుడు మమ్మీ ఒక పాత పుస్తకం వైపు చూపిస్తూ, తెలుసా, కొన్నిసార్లు మన ఈరోజు ప్రశ్నలకి సమాధానాలు పాత కథల్లో దొరుకుతాయి అని చెప్పింది.
ఒక పాత పుస్తకం ఇప్పటి స్కూల్ ప్రాబ్లమ్స్కి ఎలా హెల్ప్ చేస్తుంది అనిపిస్తోంది కదా? నిజమే. కాని ఒక్కసారి ఆలోచించండి. ఒకప్పుడు యుద్ధభూమి వేరు, ఇప్పుడు మన స్కూల్ ప్లేగ్రౌండ్ వేరు. కాని అక్కడైనా ఇక్కడైనా భయం, ధైర్యం లాంటి ఫీలింగ్స్ అన్నీ ఒకటే. అందుకే అప్పటి సమాధానాలు ఇప్పటికీ పనిచేస్తాయి.
ఆ పుస్తకమే భగవద్గీత. అందులో ఒక అద్భుతమైన మాట ఉంది. అదేంటంటే, నిన్ను నువ్వే పైకి లేపుకో, నిన్ను నువ్వే కిందకి లాక్కో. సింపుల్గా చెప్పాలంటే, మనల్ని మనం పైకి తీసుకురావాలన్నా కిందకి పడేయాలన్నా ఆ పవర్ మన చేతుల్లోనే ఉంది.
దాని అర్థమేంటంటే, మన లోపల ఒక స్పెషల్ ఫ్రెండున్నాడు, ఒక ఇన్నర్ ఫ్రెండ్ వాయిస్. మనం చెయ్యాల్సిందల్లా ఆ ఫ్రెండ్ వాయిస్ వినడమే. మనకు మనమే బెస్ట్ ఫ్రెండ్ అవ్వాలి.
చూడండి, మన మైండ్లో రెండు వాయిస్లుంటాయి. ఒకటి bully ఎకో, అంటే ఆ చెడ్డ మాటల్ని మళ్ళీ మళ్ళీ మనకి వినిపించే వాయిస్. నువ్వు విచిత్రంగా ఉన్నావు అంటూ మనల్ని కిందకి లాగుతుంది. కానీ ఇంకో వాయిస్ ఉంది, అదే మన ఫ్రెండ్ వాయిస్. అది మనకు ధైర్యం చెబుతుంది. నేను చాలా మంచివాడిని, నేను ధైర్యవంతుడిని అని పైకి లేపుతుంది. సో గీత ఇచ్చే సూపర్ టిప్ ఇదే, నీకు నువ్వే బెస్ట్ ఫ్రెండ్ అవ్వు. ఆలోచించండి, ఆ బుల్లీస్ చెప్పే మాటల్ని మనం కూడా మనసులో అనుకుంటూ ఉంటే వాళ్ల పనిని మనమే ఈజీ చేసినట్టు కదా. వద్దు, అలా కాకుండా మనకు మనం ఫ్రెండ్లా ఉందాం.
మరిప్పుడు చెప్పండి, అసలు బాస్ ఎవరు? ఆ చెడ్డ మాటలా లేక మీరా? ఆ రిమోట్ కంట్రోల్ మన చేతుల్లోనే ఉంది, మర్చిపోవద్దు. సరే, మరి ఆ మాటలు మనల్ని బాధపెట్టినప్పుడు సరిగ్గా ఏం చేయాలో చూద్దామా? దీనికోసం మన దగ్గర ఒక త్రీ స్టెప్ బ్రేవ్ ప్లాన్ ఉంది. చాలా simple. Step number one, pause. ఆగాలి. ఎవరైనా మనల్ని బాధపెట్టే మాట అన్నప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వద్దు. మీ చేతిని గుండె మీద పెట్టుకుని ఒకటి, రెండు, మూడు నెమ్మదిగా శ్వాస తీసుకోండి. అంతే. స్టెప్ నంబర్ టూ, మన ఫ్రెండ్ వాయిస్ వాడాలి. మనసులో ఇలా అనుకోవాలి, నేను చాలా మంచివాణ్ణి, నేను ధైర్యవంతుణ్ణి, నాకు ఇక్కడ చోటుంది. ఈ మాటలు చాలా పవర్ఫుల్. ఇక మూడోది చాలా చాలా ఇంపార్టెంట్ స్టెప్, మీకు నమ్మకమైన పెద్దవాళ్లతో చెప్పాలి. అది మీ మమ్మీ, డాడీ కావచ్చు, లేదా మీ టీచర్ కావచ్చు. గుర్తుపెట్టుకోండి, హెల్ప్ అడగడం అంటే మనం వీక్ అని కాదు, అది చాలా ధైర్యం ఉన్న పని. సరే, మరి మన రోహన్ ఈ బ్రేవ్ ప్లాన్ని ఎలా వాడాడో చూద్దామా? ఎందుకంటే ఇప్పుడు బాస్ తనే కదా. మరుసటి రోజు పిల్లలు మళ్లీ నవ్వినప్పుడు ఈసారి రోహన్ తల దించుకోలేదు. స్టెప్ వన్, పాజ్ అయి నెమ్మదిగా శ్వాస తీసుకున్నాడు. స్టెప్ టూ, తన ఫ్రెండ్ వాయిస్ వాడి నేను కైండ్ అండ్ బ్రేవ్ అని అనుకున్నాడు. తరువాత అక్కడ్నుంచి నడుచుకుంటూ వెళ్ళి ఒక మంచి క్లాస్మేట్ పక్కన కూర్చున్నాడు. ఇక స్కూల్ అయిపోయాక స్టెప్ త్రీ, వాళ్ల శర్మ టీచర్కి జరిగింది మొత్తం చెప్పాడు. చూసారా, గీత ఆ బుల్లీస్ని మాయం చేసేలేదు, కాని రోహాన్కి తనకి తానే ఒక బెస్ట్ ఫ్రెండ్లా ఎలా ఉండాలో నేర్పించింది. ఆ ఒక్క మార్పుతో అన్నీ మారిపోయాయి. ఎందుకంటే అసలైన మార్పు బయట కాదు, మన లోపల మొదలవ్వాలి. సో చివరిసారిగా చెప్పండి, అసలు బాస్ ఎవరు? మీరా లేక ఆ మాటలా? పిల్లలు ఇంకా పేరెంట్స్ కోసం ఇలాంటి మరిన్ని గీత కథల కోసం యాట్ MindSet With Gitaని ఫాలో అవ్వండి. మరి ఈరోజు మనం నేర్చుకున్న త్రీ స్టెప్ బ్రేవ్ ప్లాన్ని ట్రై చేసి ఎలాంటి మార్పొచ్చిందో మీ మమ్మీతో తప్పకుండా చెప్పండి.